దీక్షిత భక్తులను రక్షించుటయందు దీక్ష వహించినది. మనస్సులో ఒక విషయం మీద దృఢమైన నిర్ణయం తీసుకోవడాన్ని దీక్ష అంటారు. అమ్మవారు తన భక్తులను తీర్చిదిద్దడంలో దీక్ష వహించింది. సత్కార్య నిర్వహణకై కంకణం కట్టుకున్న వారిలో దృఢమైన నిర్ణయ రూపంలో నిర్వహణ రూపంలో ఉండున్నది కూడా అమ్మవారే. శ్రీ విద్యలో మొదట మంత్రదీక్ష ఇవ్వబడుతుంది. శిష్యుడి పురోగతిని బట్టి దీక్ష పూర్తిగా గురువు అభిష్టానుసారం ఇవ్వబడుతుంది. ఆ సమయంలో శిష్యుడికి దీక్ష అనే పేరు కూడా ఇవ్వబడుతుంది. దీక్ష అనేది బ్రహ్మను గురించిన అవసరమైన జ్ఞానం ఆధారంగా ఇవ్వబడుతుంది. ఈ నామం ఆమె తన శిష్యులకు గురువు హోదాలో దీక్ష ఇస్తుంది అని చెబుతుంది. గురుమూర్తి అనే ఆరు వందల మూడవ నామం అమ్మవారు గురుస్వరూపిణని, జ్ఞానప్రదాయిని అనే విషయాన్ని తెలియజేస్తుంది. దీక్షను ఇచ్చే గురు రూపంలో ఉన్నది అని కూడా ఈ నామానికి అర్థం ఉన్నది.